అందరికీ నమస్తే అయితే వాస్తవానికి సిగ్గుగా అనిపించింది అందుకే నేను ఏదో ఈ వీడియో చేయలేదు మొన్న చేసిన బంధులో అందరు పార్టిసిపేట్ చేశారు అగ్ర తప్ప అన్ని పార్టీలు పార్టిసిపేట్ చేసినాయి ఆ పార్టిసిపేట్ చేసిన ఆ పార్టీలో ఉన్న బీసీలు ఎస్సీలు ఎస్టీలు కూడా పార్టిసిపేట్ చేశారు సరే ఏదో ఒకటి బంధు కోసం అయితే ప్రచారం జరిగింది ఎందుకు బంధు జరిగింది ప్రజలకు తెలిసిపోయి మార్మూల గ్రామాల్లో కూడా ఏదో బంధు ఉందా ఏదో మాకు రిజర్వేషన్ వచ్చేది ఉందాట ఏదో మా అన్నీ అగ్రకులాలు తీసుకుపోతున్నాడు మాకు రాట్లేవాట ఉద్యోగాలు లేవాట మేము చట్ట సభలు లేవాట ఏ రిజర్వేషన్ లేదా మాకు కాంట్రాక్టర్ లేవాట అయ్యాడ చెప్పి కొద్దిగా అక్కడికైతే పోయింది కానీ మరి ఇప్పుడు మనం కొట్లాడిన ఎవరి మీద ఏమో అర్థం కాని పరిస్థితి అలా నవ్వుకునే పరిస్థితి కానీ చేద్దాం అనిపిస్తుంది చేద్దామని సిగ్గు అనిపిస్తుంది బీజేపీ చేస్తుంది కాంగ్రెస్ చేస్తుంది బీఆర్ఎస్ చేస్తుంది ఈ బీఆర్ఎస్ వాళ్ళకి ఎందుకు సిగ్గు లేదు నాకు అర్థం కావట్లేదు సిగ్గు శరం ఉండదా మనం పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం ముప్పై మూడు శాతానికి తీసుకొచ్చి పద్దెనిమిది శాతంగా పడేసేవాళ్ళు మేము వార్డ్ నెంబర్ ఎంత తగ్గిపోయాను సర్పంచ్ లైంత తగ్గిపోయాను ఎంపీటీసీలు ఎంత తగ్గిపోయాం అదేవిధంగా జెడ్పీలు ఇట్లా ప్రతిదీ కార్పొరేటర్ కానీ మున్సిపాలిటీ కౌన్సిలర్లు కానీ ఇట్లా అన్ని తగ్గిపోయినా కదా మరి మాకు సిగ్గు ఉండొద్దా ఏం కదా అని ఎందుకురా భా మీరు అసలు నాకేం అర్థం కాదు మీరు శరం ఏమా ఇంకా అది పక్కన పెట్టు కాంగ్రెస్ వాళ్ళు పంతొమ్మిది వందల యాభై నుంచి మొదలు పెడితే కాక కాలకర్త కమిషన్ కానీ మొదలు పెడితే నేను ఇప్పటిదాకా ఈ రిజర్వేషన్ మీద ప్రతిదీ కమిషన్ వేసి కొట్టేసినది కాంగ్రెస్ జీవో తీసుకొచ్చి ఇట్లా రిజర్వేషన్ మన సిగ్గుల ఉండదా మనం ఎట్లా వచ్చినాం మరి అగ్ర మనకి మనకు లేదు ఇక బీజేపీ వాస్తవానికి కేంద్రమే ఆడ ఏ జీవో పెట్టినా ఏ ఆర్డినెన్స్ పంపినా ఏ చట్టం మనం చేసినా ఏ చట్టం చేసి అమలు చేసినా ఇక్కడ వాళ్ళ అమలు చేస్తే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంటే ఆటో బీజేపీ వాళ్ళు కూడా వచ్చి మీద కూర్చుంటు మరి మనకు సిగ్గుశే ఉండదా ఈ మూడు పార్టీలు వచ్చి ఓట్ల మీద కూర్చుంటున్నాయి మరి ఎవరి మీద ఎవరు ఓట్లాడుతుందో ఎవరు రిజర్వేషన్ ఇవ్వాలి ఎవరు తీసుకోవాలి అసలు అయ్యో మా ఎవరి ముందు మళ్ళీ అయిపోయింది అంత అయిపోయి కథం ఎవరు ఇప్పుడు ఉద్యమం చేసేవారు ఎంత అక్కడ ఆలోచిస్తుంది ఏ మమ్మల్ని ఎవరు తిప్పొద్దు మాకు రిజర్వేషన్ రావాలి మా పేరు కానీ ఇప్పుడు వాడు అక్కడ పెట్టుకొని రౌండ్ టేబుల్ సమావేశాలు ప్రెస్ క్లబ్లు ప్రెస్ మీడియాలు మీడియా ముందుకు వచ్చి ఎవరు ఫోన్ ఇస్తా మాట్లాడుతుంది మాకు రిజర్వేషన్ లేవు మేము ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి రిజర్వేషన్ ఉన్నాయి మాకు లేవు మేము ఎక్కడ లేవని చెప్పి వాళ్ళు కూడా ఏం సమాజము ఎటు పోతుందో మనము ఎక్కడున్నాము బీసీ ప్రజలారా ఇంకా పార్టీలో పట్టుకొని ఎలాడితే ఏమొస్తుంది పదవుల కోసమేనా రాజకీయం ఒక ఉద్యోగం అయిపోయింది మీకు అది ఉంటే సంపాదించుకోవచ్చు వెనక్కి లగ్జరీ లైఫ్ చేయవచ్చు అనేది ఉద్దేశం అంతేనా ఇప్పుడు వాళ్ళు అదే చేసి దగ్గరకు రావు ఎనభై సంవత్సరాల నుంచి మనం పరిపాలన ఇస్తేనేవరు వెయ్యి కోట్లు వాళ్ళు వెనకాలి మన దగ్గర లేవు లేవు వాస్తవాన్ని చెప్పాలంటే ఎవరికన్నా ఒక్కరికాల ఓ వంద పది మంది మనం ఉన్నోళ్ళలో ఉండొచ్చు అతిమొలంతా పేదోలని 90 శాతం పేదోలమే 100 శాతం అయితే మనం బౌజనలో 90 శాతం అయితే 10 శాతమే అంతోయ్తో ఉందో లేదో కానింది 90 శాతం పేదోలమే మనం 90 శాతం రిజర్వేషన్ యావాలు ఇఎం రేణుని తీసుకొచ్చి 10 శాతం ఇచ్చింది వాడి ఐదో శాతం ఉందో 15 శాతం ఉండొని ఒక అన్నం ఈ 15 శాతం యాందో మరల జనగణన చేసి ప్రోగ్రాం చేస్తా రికార్డ్ బయటవేటొని ఇడి బయటవేటొ చెయ్ బోర్డు మీద పెట్టు నీ లక్కేను చూద్దాం అంటే ఇడి బయటవేటొ ఎవరి తప్పు ఎవరిని ఏం జరుగుతుంది మరి ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు వచ్చుడు వీడు వచ్చిండు అధికారంలో ఉన్నాడు వచ్చుడు కేంద్రంలో అధికారంలో ఉన్నాడు రాష్ట్రంలో ఉన్నోడొచ్చుడు రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నోడొచ్చుండు ఎలా జెండాలు వచ్చినాయి తెల్ల జెండాలు వచ్చినాయి బ్లూ జెండాలు వచ్చినాయి అన్ని జెండాలు వచ్చినాయి మరి ఎవరి మీద కొట్లాడదాం ఎవరి ఆడే ఏం కథ అనేది ఇక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఎటు పోతుందో ఏమో మరి ఏదేమైనా అంతిమంగా బహుజనులకు రాజ్యాధికారమే ఇసాంటి మనం చూడాలంటే ఇక చూడలేని పరిస్థితి ఏదున్నా మనకు న్యాయం జరగాలంటే బహుజనులు రాజ్యాధికారంలోకి రావాలి ప్రతి నియోజకవర్గంలో ఒక నాయకుడు గట్టి ఉండాలి ఆ గట్టి ఎక్కడ మనం అందరం ఉండాలి తిరగాలి ఆయన కోసం పనిచేయాలి పనిచేసి ఆయన గెలిపించుకున్నప్పుడే కదా మనకు రాజ్యాధికారం వచ్చేది వీడు ఎట్లుంటది అంటే వీడు దొంగ మా లీడర్ బహుజనులు అంటాడు వీడు పోయి ఆడ ఆడ ఉంటాడు వీడు కండవ కప్పుకోడు వీడు పని చేయడు ఫోటోలు ఫ్లెక్సీలు వీటికి ఇది కాదురా ఇది కాదు ఇప్పుడు నేను కరీంనగర్లో లో చూసినా వాడు ఏం లేదు బహుజన నాయకుడు కంటాడు పోతరాయంతో ఫోటో తీస్తాడు ఒక స్టేటస్ పెట్టుకున్నాడు కానీ వేరే ఆయన పెట్టాడు ఆయన సోషల్ మీడియాలో పెట్టాడు ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ లో వచ్చినప్పుడు మా నాయకుడు మరి ప్రెస్ మీట్ పెట్టాడు ప్రజల కోసం అని చెప్పి సోషల్ మీడియా ఏంటి లేదు ఫోటో మన కండకుండా కండదు నీ సంగతి మరి కరీంనగర్ నువ్వు కూడా లీడర్ కావాలా మరి మీ లీడర్ తన కానీ మీ లీడర్ మీ లీడర్ని నువ్వు లీడర్ చేసుకుంటే కదా చట్ట సభలో కదా నువ్వు కూడా లీడర్ అయ్యేది ఆ ఏందన్న నాకు అట్లా ఆటో అదేం రాబాయ్ ఆ నేను కూడా ఇప్పుడు ప్రజాప్రతినిధి పోటీ చేయాలి నాకు కాంగ్రెస్ ఒక టికెట్ ఇస్తాను మరి కాంగ్రెస్ టికెట్ ఇస్తానంటే మరి ఈయన కంటే ఏం మరి ఈయన కూడా నాకు అవసరం అయినా ఎంతో అంత అప్పు తప్పుడు సరిగేస్తుంటాడు పైసలు అని అంటాడు కొన్ని పైసలు ఖర్చులకు ఇస్తాడు నేను తిరుగుదానికి కదరు పట్టదు పట్టలు మరి ఎట్టని ఆట ఆడుకోలేము గిఫ్ట్ అయితే కలిపి ఇట్లా బహుజన రాజ్యాధికారులు రాదు మన బీచ్ రిజర్వేషన్ రావు స్థాయిగా రానున్న రోజుల్లో ఉన్నా కూడా గుంజుకుంటాడు వాడు ఇట్లా ఆల్రెడీ ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టి గుంజుకుంటాడు చూస్తుంది అగ్రపులాలు పోలీస్ స్టేషన్ ఆఫీస్ నడుతుంది కలెక్టర్ కదా వాడు గుంజుకునే ప్రయత్నం చేస్తుంది కదా దౌర్జన్యం చేస్తుంది కదా ప్రతి చూస్తూనే ఉన్నాం కదా ఎందుకు బతుకులు ఏదన్నా ఉంటే లీడర్ని ని గెలిపించుకోవాలి నీకు ఆ పార్టీ ఇస్తుంది ఈ పార్టీ ఇస్తుంది మరి ఆ పార్టీనే నేను చేయి అదైతేనేమోటో వాళ్ళు తక్కువ ఈ పార్టీలు అయితేనేమో ఉంటావాళ్ళు తక్కువ అంతేగా ఏ ఇది కరెక్ట్ కాదు కదా ఇది కరెక్ట్ కాదు మనం అందరం కూడా ఆలోచన చేద్దాం ఇక చూడు అన్ని పార్టీలు ధర్నాలు చేస్తున్నాయి సిగ్గనిపిస్తుంది ధర్నాలు ఎందుకు చేస్తున్నా బీజేపీ చేస్తున్నారు కాంగ్రెస్ ఎవరి మీద చేస్తున్నాడు కాదు బీఆర్ఎస్ ఎవరి మీద చేస్తున్నాడు వీళ్ళంటే మా బోజనలు అంటే ఒక పార్టీలు ఉన్నాయి మరి వీళ్ళందరికీ చాలా మీద చేస్తున్నట్టు ఒక అనుసంధానం వాళ్ళు ఇచ్చేటోళ్ళు వాళ్ళు అడిగేటోళ్ళు వీళ్ళు ఇచ్చేటోళ్ళు వాళ్ళు అడిగేటోళ్ళు మరి ఈ లీజ్ దాకా చేసుకుంటే కూర్చుంటు పైసలు ఉండే అలా కాడ ఎలా పడితే కూర్చుంటే జనాలు వస్తువు మీడియా వస్తుంది ఇక సిగ్గు తప్పిన విషయం ఏం చెప్పనా కవితమ్మ కొడుకు వచ్చి రోడ్డు మీద కూర్చొని కావాల్సిందే ఇగో నేను ఇగో ఏదైతే అనుకుంటున్నాయి దీని మీద ఉంచుడు అంటున్నాడు వాళ్ళని మాట్లాడాలంటే సేరట్లే వాని కూడా తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చొని వీళ్ళు కవిత బాగానే కొడుకు వస్తుంది అక్కడ కేటీఆర్ బాగానే ఆయన కొడుకు వస్తాడు కేసీఆర్ బాగానే కేసీఆర్ అట్లా కేసీఆర్ అని అంటే సరే అయిపోయింది ఆయన ఫామ్ హౌస్గా పరిమితం ఇక సరే రేజ్ బాగా అయింది మొత్తం శాంపల్ దిగజారిపోయినాయి మద్యం అన పాటు ఉంది ఎక్కడ కానీ మొత్తానికి కనిపిస్తుంది మన ఒక బీఫామ్ ఇచ్చింది కదా మాగాంటి గారి వారి సతీమణి గారికి చిరు ఉప ఎన్నికలో భాగంగా జూబ్లీ ఆ ఫోటో చూసినాం కేసీఆర్ గారు పని అయిపోయి అంటే ఎందుకంటే అంత దిగజారిపోయింది మొత్తం బక్కలు అయిపోయి అంత అయిపోయింది అట్లా అయిపోయింది సరే కొడుకులు కొడుకులు అమ్మ అనగా నాయన మా ఏందిరాయన నల్లవైతే మరి దారుణం మా నల్గొండ జిల్లా అయితే కోదావరు భార్య పడతారు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ పద్మ అటు పోతే సాగర్ నియోజకవర్గంలో జాగారెడ్డి కొడుకులు ఒక ఆయనకు ఎమ్మెల్యే ఒక ఆయనకు ఎంపీ ఇటు పోతే నల్గొండ మునుగోడులో రాజగోపాల్ రెడ్డి ఇటు కోమటికరెడ్డి ఎక్కడ ఉన్నాయని ఇక్కడ సూర్యాపేటనేమో అదర కూలాలే రెడ్డి ఆయనకు ఇన్ఛార్జ్ ఉంటుంది కాంగ్రెస్ ఆయన ఎమ్మెల్యే ఉంటాడు ఇంకో వర్గం కాంగ్రెస్ ఆయన ఇంకో ఒక కార్పొరేషన్ మా వాళ్ళు మాత్రం నలభై సంవత్సరాలు పనిచేసినా వీలు లేదు ఇంత దుర్మార్గంగా నడుస్తుంది మన రిజర్వేషన్ల కోసం కొట్లాడేది వీళ్ళే వీళ్ళ పార్టీలే వీళ్ళ పార్టీలే ధర్నా చేస్తాయి మరి ఎవరిని నమ్మదాం ఎవరిని నమ్మొద్దు నమ్మొద్ది వీళ్ళ ఎవరిని నమ్మొద్దు వీళ్ళతో నమ్మితే కాదు మనం ఈ ఆగం కావాల్సిందే అందుకే పార్టీలు ఉన్నాయి పార్టీలలో పనిచేసుకుని పని చేసుకునే లేదు బహుజన బహుజన నాయకుల కూడా పనిచేసుకో మంచి సబ్జెక్టు ఉన్న పని చేసుకోని ఇక్కడ మేధావులు ఉన్నారు వాళ్ళిద్దరు కూడా పార్టీలు పెట్టుకున్నారు ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయి ఆ పార్టీల్లో పనిచేసుకోవాలి బహుజన నాయకుల పార్టీలు ఉన్నాయి మరి ఇట్లా ఉంటుంది ఎనకట వేరు ఎనకట ఎరజెండా పార్టీలు వచ్చి ధర్నాలు చేస్తే ఏదైనా నడిచింది ఆ ఎలజెండా పార్టీలు పాపం కూడా కంగారు అయిపోయినాయి పార్టీలు వచ్చి భూజో విధానాలు ఈ ఈ పైసలు పెట్టుడు ఓట్లకు పైసలు ఇచ్చుడు మందు మద్యం బీరు బిర్యానీ ఇచ్చడం వల్ల జనాలు విధానం మొత్తం డైవర్ట్ అయిపోయి కనెక్ట్ అయిపోయి అగ్రఫుల ఇగో ఇది కాదు ఎందుకంటే మన పైసలు మొత్తం డ్యూటీ చేసుకుని పోయి దాచుకుడు మళ్ళీ అయ్యే తీసుకొచ్చి ఎలక్షన్ లో పెడతారు ఒక వంద కోట్లు పెట్టిననుకోవా మళ్ళీ ఒక వెయ్యి కోట్లు రెండు వేలు మూడు నాలుగు వేల ఐదు వేల కోట్లు తప్పించుకుంటాడు పోయేది పోయాలేం లేదు మళ్ళీ వాళ్ళ లగ్జరీ లైఫ్ అన్ని ఫ్రీ అంతా కాత వానికి పింఛను ఖాతా జీతము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంపీ మంత్రి ఉన్నప్పుడు జీతాలు వస్తుంటాయి ఉత్తరేం కాదు మళ్ళీ ప్రోటోకాల్ ఉంటది పోలీసు ఎంత వానికి ఇంత ఇయ కూడా వాళ్ళదు అంత కథ నడుతుంది ఇగో ఇంత నడుస్తుంది ఆలోచిద్దాం వాళ్ళు ఎందుకు ధరలు చేస్తున్నారు ఫస్ట్ మీరు అందరు అడగలే మీ స్టేటస్ వల్ల పెట్టుకొని నువ్వు ఎందుకు ధరలు చేసినా బీజేపీ అయినాడు నువ్వు ఎందుకు ధరలు చేసినా కాంగ్రెస్ అయినారు నువ్వు ఎందుకు ధరలు చేసినా బీఆర్ఎస్ అయినాడు ఈ మూడు పార్టీ అడుగు ఫస్ట్ బీఆర్ఎస్ అయినా ఈ విషయాలు పది సంవత్సరాలు పరిపాలించిన వాడు ఏదో ఉన్నది తగ్గించిండు కాంగ్రెస్ యాభై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా ఒక వేస్తాడు దాన్ని పక్కకు పెడతాడు బీజేపీ కూడా అడ్డుకున్నాడే మండల కమిషన్ వేస్తే కమాండర్ అని పెట్టుకుని ది చేయలేదా ఇప్పుడు ఇప్పుడు ఏమను ఇప్పుడు కానీ ఉన్నాయి మంత్రి పవన్ బీసీలు ఎక్కడప్పుడు ఏమంటురండి ఏ జరుగుతుంది కనుక ఆయన ఇచ్చే కారణం లేదు లేని కాదు కొట్లాడితే అని చెప్పి చూపుతున్న ఈ ప్రతిపాటి ఆయన అయితే ఈ అగ్రగులాలు అన్నీ ఒకటే అందరు నైట్ కలుసుకొని మాట్లాడుకుంటూ కనుక ఈ ఆలోచన చేయాలని చెప్పి మనం అందరం బహుజన నాయకులు అక్కడ పనిచేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ